హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చి రవ్వ లడ్డు చేయబోతున్నానండి. సాఫ్ట్గా, టేస్టీగా, పర్ఫెక్ట్గా ఉంటాయి ఇవి. సాధారణంగా పాకం పట్టి చేయాలంటే గట్టిగా వస్తాయేమో అని కంగారు ఉంటుంది కదా, కానీ ఇలా చేస్తే మాత్రం గట్టిగా వస్తాయేమో అనే భయమే ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా సాఫ్ట్గా వస్తాయి. అలాగే చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఓసారి మీరు కూడా ఈసారి కొత్త విధానంలో రవ్వ లడ్డు చేసి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు: టూ కప్స్ బొంబాయి రవ్వ. రవ్వ ఎంత తీసుకుంటే షుగర్ కూడా అంతే తీసుకోవాలండి. మీరు కొంచెం తక్కువ తినే పని అయితే కొద్దిగా తక్కువ తీసుకోండి. జీడిపప్పు, బాదం, కిస్మిస్, ఒక పెద్ద టెంకాయ తీసుకున్నానండి. దాన్ని మిక్సీ వేసుకోవాలి. తురుముకునే పని అయితే తురుముకోవచ్చు. నేను మిక్సీ పట్టుకున్నాను. ఒక గ్లాస్ పాలు, హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి. ఇప్పుడు టూ కప్స్ షుగర్ ఉంది కదా, అది మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బాండల్లో నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు, బాదం రెండు వేసుకోవాలి. ఇవి రెండు దోరగా ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ లాస్ట్లో వేసుకోవాలండి, ముందే వేయకూడదు. ఇలా అన్నీ ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండిల్లో బొంబాయి రవ్వ వేసుకోవాలండి. రవ్వ లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే లడ్డూలు అంత బాగా వస్తాయి. మంచి సువాసన వచ్చే వరకు సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఈ రెసిపీ చాలా తొందరగా కూడా చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత పచ్చి కొబ్బరి మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆరేడు రోజులు నిల్వ ఉంటాయి లడ్డూలు.
రెండు కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత షుగర్ మిక్సీ పట్టుకున్నాం కదా, షుగర్ పౌడర్, వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, షుగర్ పౌడర్ అన్నీ వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత షుగర్ అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత ఇలా చేత్తో ప్రెస్ చేస్తున్నట్టుగా చేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయాలి. పది నిమిషాల తర్వాత కొద్ది కొద్దిగా పాలు కలుపుకుంటూ లడ్డూలు చుట్టుకోవాలి. గ్లాస్ ఫుల్ పాలు అయితే సరిపోతాయండి, ఎక్కువగా అవసరం లేదు. కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ లడ్డూలు చుట్టుకోవాలి. ఇలాగా అన్ని లడ్డూలన్నీ ఇలాగే చుట్టుకోవాలి. చూసారా, చాలా అంటే చాలా తొందరగా అయిపోయింది కదండి. వంట రాని వాళ్ళు వంట రాని వాళ్ళు కూడా చాలా తొందరగా చేసేయచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ చేసి చెప్పండి ఎలా వచ్చిందో అని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.